కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా కాకముందే బీఆర్ఎస్ నాయకులు మాపై విమర్శలు చేస్తున్నారని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి ఏమీ చేయలేదని మండిపడ్డారు. కామారెడ్డి జిల్లా పిట్లం మండలంలోని కుర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి కూడా దళితులకు 3 ఎకరాల భూమి, నిరుద్యోగ భృతి, ఉద్యోగ నియామకాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ఎలా ఎన్నో హామీలను బుట్టదాఖలు చేశారని మండిపడ్డారు. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా మార్చారని, ప్రజలనే కాదు చివరకు మంత్రులను కూడా ప్రగతి భవన్లోకి అనుమతి ఇవ్వలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
రూపాయల నిరుద్యోగ భృతి, ఇట్లా చాలా అంశాలు చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అల్లుడు వస్తే పడుకోవాలి, బిడ్డ వస్తే పడుకోవాలి, గొర్రెనాడు కట్టాలి, పరినాడు కట్టాలని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్పిన కేసీఆర్ 9 ఏళ్ళైనా వాళ్ళు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చి నెల కాకముందుకే ఇలా విమర్శ చేస్తారు. ఒకటి మేము చేద్దామని ముందు పోతుంటే బీరువా తెరిచి చూస్తే ఏమున్నదల్లా పెద్ద బొక్క పెట్టిపోయింది కేసీఆర్. 7 లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి 40,000 కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం చెల్లించాలి. అంటే ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఏమిచ్చిండు? అప్పుల కుప్పలు ఇచ్చిండు. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటిని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దశల వారీగా ఒక్కొక్కటిగా అమలవుతుంది. అది వాస్తవాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, రాజకీయాల కోసం మాట్లాడుతుంటారు. నేను మీ అందరితో సవినయంగా చేసేది, ఇప్పుడే ఇంకో గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ చూసిన, ఇక్కడ కొందరికి సరే రేషన్ కార్డ్స్ కొందరికి లేకపోయి ఉండొచ్చు. ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రత్యేక కార్యక్రమం పెట్టి ఇప్పించేట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరే, కొంత సమయం పడుతుంది, అది కూడా చేసి ఏర్పాటు చేస్తాం.